ఏంటి?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నీకు దండం పెడుతున్నాను. కానీ ఒక్కసారి కూడా నిన్నేమీ అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను. ఆనాడు లంకలో ఉన్న సీతమ్మని రాముడు వెతుకుతూ ఉంటే నిజం చెప్పి సాయం చేశావు. ఈ రోజున ఈ లోకంలో లేని నా పాప గురించి నిజం వెతుకుతున్నాను. నాకు సాయం వద్దు, న్యాయం చేయి. Jai Chiranjeeva.
Please sit down. Pain ఎక్కడా?
ఇక్కడ.
ఎన్నాళ్ళ నుంచి?
10 నెలల నుంచి.
ఎన్నాళ్ళు ఎందుకు వదిలేశారు?
ఎవరిని పట్టుకోవాలో తెలియక.
ప్లీజ్ ఇలా రండి. ఊపిరి గట్టిగా పీలుస్తూ ఉండండి. బరువులు ఎత్తేటప్పుడు ఏమైనా చేయలాగుతోందా?
లేదు.
పిడికిలు ఇలా గట్టిగా బిగించండి. ఎవరు మీరు?
గుర్తుకు రావట్లేదా? బాగా చూడు. సరిగ్గా 10 నెలల క్రితం ఇవే చేతులతో దండం పెట్టి బతిమాలేను, మా పాపను బతికించండి అని.
ఏ మిస్టర్, నువ్వు
ఇవే చేతులతో నిన్ను చంపేలా చెయ్యొద్దు. చెప్పు, లావణ్య ఎలా చచ్చిపోయింది? నిజంగా తలకు దెబ్బ తగిలి చనిపోయిందా, లేక నీకు చేతకాక చంపేశావా?
లేదు.
మరైతే ఎలా చచ్చిపోయింది చెప్పు.
ఎవరు తుపాకీతో కాల్చారు. పాప తలలో బుల్లెట్ ఉంది. నా దగ్గర తీసుకొచ్చేసరికి పాప చనిపోయింది.
అయితే ఆ రోజు ఎందుకు అబద్ధం చెప్పావు?
లేకపోతే వాడు నన్ను చంపేస్తాను బెదిరించాడు.
చంపేస్తా?
అవును, వాడిచ్చిన డబ్బు కూడా నేను ముట్టుకోలేదు.
ఎవడు నిన్ను బెదిరించింది?
పేరు తెలియదు.
ఎక్కడ ఉంటాడు?
ఫోన్లో మాత్రం మెహందీ అని చెప్పాడు.
చంపేస్తాను ఆడిని, చంపేస్తాను. అమ్మా,
అన్నయ్య ఎంత మంచోడో అంత మొండోడు. లావణ్యని చంపిన వాళ్ళు వదిలిపెట్టడు.
సార్, కింద సార్ అమెరికా నుంచి లైన్లో ఉన్నారు.
సారా? హే, మళ్ళీ వస్తాను, పట్టుకో.
నమస్కారం సార్.
శ్రీలంక నుంచి ముదుగులే డబ్బులు పంపించాడు రామకోటి.
అందేసిందా సార్?
2 కోట్లు తగ్గిందేంటి?
అంటే అంటే డాలర్ రేటు తగ్గింది కదా సార్. నేను కనుక్కుని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను సార్. ఈసారి మాత్రం ఏం తేడా రాకుండా చూసుకుంటాను సార్. అయ్యో పాపం, కింద కూర్చున్నారేమిటి? మేడం గారు ఎవరు సార్?
సర్వెంట్. నా ఉంగరం పోయింది. అడిగితే తెలీదని అబద్ధం చెప్పింది. మొన్న అస్కర్ అడ్డాలో గొడవేంటి?
అదే చిన్న గొడవే కదా అని.
తప్పు రామకోటి. చాలా రోజుల క్రితం నీలాగే బలి అనే ఓ చక్రవర్తి ఇండియాని రూల్ చేసేవాడు. ఆయనోసారి ఏదో చిన్న ఫంక్షన్ చేస్తుంటే ఓ బుడ్డాడొచ్చి 3 అడుగుల నేలడిగాడు. గొడిగేసుకొచ్చి అడిగాడు కదా అని సరేనన్నాడు బలి. తీరా చూస్తే వాడు ఆకాశం భూమి 2 అడుగులతో కొలిచేసి మూడో అడుగు వాడు నెత్తి మీద పెట్టి తొక్కేశాడు. అలా బలి వాడి చేతిలో బలైపోయాడు.
ఇది కూడా భగవద్గీతేనా సార్?
కాదయ్యా, భాగవతం. బాపు అని మంచి కుర్రాడు, బాతిస్తున్నాడు. వాడెవడో కనుక్కో రామకోటి. అసలు వాడికి అస్కర్ గురించి ఎవరు చెప్పారు కనుక్కో.
అమ్మయ్యా. రే జీవా, అస్గర్ గురించి అసలు వాడికి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు కనుక్కో.
సార్. సరే సార్.
పో.
దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ నీ.
రేయ్ ఇట్రా.
ఏంటి?
రసూల్ అంటే ఎవడ్రా?
చెప్తే నాకేంటి? నేనే.
రేయ్ ఎక్కించండి రా.
నమస్కారం అండి.
తీసుకోండి.
Thank you.
Thanks.
Coffee.
అబ్బా, కాఫీ ఎక్స్ట్రాడినరీగా ఉందమ్మా. అసలు దాన్ని చెయ్యి తగిలితే చాలు ఏదో అయిపోతుందంతే.
కరెక్టే సార్.
షుగర్ తక్కువైంది.
నా కూతురని చెప్పుకోవడం కాదు కాని వేణు, ఈ రోజుల్లో పుట్టాల్సింది కాదనుకో, వంచిన తల ఎత్తదు.
మెడ నొప్పేమో సార్.
వినయం. నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కప్పుడు, నేనే పెంచానా ఈ పిల్లని, నా పెంపకంలోనే ఇలా తయారైందని. అదృష్టవంతులు కదూ.
అవునండి చాలా.
షుగర్ ఎక్కువైంది.
కొంచెం డికాషన్ కలపనా?
ఆ చెప్పిన మాట వింటం గాని తల ఊపడం గాని ఎక్కువ చెబుతున్నాను అనుకోకపోతే నాన్న, నోట్లో నాలుగు లేని పిల్లలకు.
అవునా? చా.
ఏవండి?
చెప్పండి.
మాట్లాడాలి.
నువ్వు కింద ఉండు, నేను మాట్లాడుస్తా. చెప్పండి. పర్లేదు, నువ్వే మాట్లాడుకోనే.
నాకు తోచింది రాశాను, మీకు అర్థమైంది చదువుకుని అనిపించింది చెప్పండి.
అంకుల్ ఒక్క నిమిషం.
సత్య, సత్య,
నువ్వా?
ఎందుకు ఇలా చేశావు?
ఏ షాంపూ మంచిది కదా
నేను మాట్లాడేది దాని గురించి కాదు.
మరి?
నా కన్ని మనసుని కలంగా చేసి, కలలన్నీ ఇంకలా పోసి, ఆశల్ని అక్షరాలుగా రాసి, నా ప్రేమని పేపర్ని చేసి ఉత్తరం రాస్తే కనీసం దానికి రిప్లై కూడా ఇవ్వవా?
అది అసలేం జరిగిందంటే,
నాకు అర్థమైంది సత్య, అసలు అది నువ్వు చదవలేదు కదూ? చదవలేదా?
చదవలేను. నిజం చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ రాదా?
యా, నేను 7 దాకే చదివాను.
తర్వాత నువ్వు స్కూల్కి వెళ్ళలేదా?
ఆ పైన మా ఊళ్ళో స్కూలే లేదు.
అయితే నీకు నిజంగా ఇంగ్లీష్ రాదా? ఓ how cute. అయ్యో
శైలు, నాకు హిందీ కూడా రాదు.
నాటి.
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, నువ్వు వస్తానంటే. ఆహా, ఏంటక్క చిక్కిపోతున్నావు, గిరాకీలు లేవా?
ఎక్కువైనరా.
ఆహా, అందుకేనా మంచి ఊపు మీదను. సార్ ఏంటి సార్ మీరు ఇలా వచ్చారు?
అస్గార్ ఎక్కడ? నిన్నే.
సార్కి చాయ్ చెప్పరా.
రే, బట్టల సబ్బులు పంపించావా?
పంపిస్తున్నాను అత్త. ఇంకెక్కడ గారు సార్, మీ దెబ్బకి అడ్రస్సే మార్చేశాడు.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
రామ్కోట్ అని ఓ పెద్ద చేప ఉంది సార్. సరుకు అక్కడి నుంచి వస్తుందని అంతా అంటారు. నేను ఎప్పుడు వింటమే గాని చూడలేదు సార్. బహుశా ఆడి దగ్గర ఉండదు సార్.
వాడెక్కడ ఉంటాడు?
తెలియదు సార్,
కావాలంటే ఇంకొంచెం టైం తీసుకో.
నిజంగానే తెలియదు సార్. సార్.
రసూల్,
రామ్కోటి దగ్గరికి వెళ్తే అక్కడ జీవాని ఒకడు ఉంటాడు, వాడే సార్. ఆడిని మాత్రం వదలొద్దు సార్. అదే మీరు నాకు ఇచ్చే ఫీజు సార్. ఆడిని వదలొద్దు సార్. హే, ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల నీది, ఏ జిల్లా ఏ జిల్లా ఏ జిల్లా ఒంగోలు ఓరు గల్లా. హే, ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల నీది.
అన్యా.
ఆ కత్తి తీరా జీవా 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 జీవా. Hello hello, Panjagutta police station CI గారు ఉన్నారా?
ఏంట్రా సీఐకి ఫోన్ చేస్తున్నావా? వస్తే ఏం చెప్తావు? రౌడీయిజం చేస్తుంటే ఎదురు తిరిగాడని చెప్తావా? గన్నులు అమ్ముకుంటుంటే తిరగబడ్డాడని చెప్తావా? ఓ కుర్రోడు కాలు తీసేస్తే తంతున్నాడని చెప్తావా? ఏం చెప్తావా? నిజం తెలుసుకో, మిమ్మల్ని ఇరగ్గొడుతుంది అందుకు కాదు. సరిగ్గా 10 నెలల క్రితం సంజీవయ్య పార్క్ లో ఓ సాయంత్రం పూట ఉయ్యాలు ఊగుతున్న ఓ చిన్న పిల్లని కాల్చేశారు. గుర్తుందా? మర్చిపోయారని చెప్తే చచ్చిపోతావు అస్గార్. నాకు ఆ చావు కారణం కావాలి, దాని తలకు తగిలిన బుల్లెట్ కావాలి, దాన్ని కాల్చిన గన్ను కావాలి, ఆ గన్ను పట్టుకున్న చెయ్యి కావాలి, ట్రిగ్గర్ నొక్కిన వేలు, గురి చూసిన కన్ను, వాడి ప్రాణం, అన్ని అన్ని కావాలి. చెప్పు.
నేను చంపలేదు ఆ పిల్ల, నేను చంపలేదు.
మరైతే ఎవరు చంపారా? రామకోట? చెప్పరా, చెప్పు చెప్పు, వాడికి చెప్పు, చంపేస్తానని చెప్పు. నా మేనకోడలు చనిపోయిన సంవత్సరానికి కరెక్ట్ గా సంవత్సరానికి చంపేస్తాను వాడిని. ఇంకా 2 నెలల టైం ఉంది, 60 రోజులు. ట్రై చేయమను, నన్ను ఆపడానికి ట్రై చేయమను, లేదా పారిపోవడానికి ట్రై చేయమను. అది కుదరకపోతే చావటానికి వెయిట్ చేయమను.